నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బాపట్ల జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు సంతమాగులూరు మండలం తహసీల్దార్ కె రవిబాబు ఏల్చూరు గ్రామ పంచాయతీ నందు గల కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని సందర్శించడం జరిగింది. విద్యార్థినులు సౌకర్యాల గురించి తెలుసుకుని సూచనలు చేసి ఉన్నారు. పంచాయతీ కార్యదర్శి ఎంవి పూర్ణచంద్ కస్తూర్బా కేజీబీవీ నందు గడ్డిని తొలగించడం, పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో విఆర్ఓ జ్యోతిబాబు, మండల టీడీపీ నాయకులు దుద్దెల గాలయ్య పాల్గొన్నారు.
ఉమ్. ఓకే, బాగా చదవాలా? నైట్ టైం దోమలు కుడుతున్నాయా? దోమలు ఆ?
ఉన్నాయి.
ఉన్నాయా?
దోమలు
ఈరోజు సాయంత్రం ఫాగింగ్ చేస్తాం.
ఆ? ఆ?
ఈరోజు సాయంత్రం ఫాగింగ్
ఆ, చేపించేసేయండి ఈరోజు.
ఫాగింగ్ చేపి ఫాగింగ్
ఆ? ఫాగింగ్ లాస్ట్ టైం ఎప్పుడు చేశారు?
మొన్న రీఓపెనింగ్ రోజు కొట్టించాను
లాస్ట్ టైం ఒక వన్ మంత్
వన్ మంత్ అయిందా?
సార్.
వన్ మంత్ అయిందా?
రీఓపెనింగ్ జూన్ ట్వంటీ ట్వంటీ
మళ్ళీ చెక్ రెండు రోజులకు ఒకసారి.
కాయిల్స్ ఏమైనా వాడుతున్నారా లేకపోతే ఎట్లా?
సార్.
కాయిల్ కాయిల్స్ దోమలు పోవడానికి
దోమలు కాయలు
వాడట్లేదా? ఉమ్.
అవి కొంతమందికి పడట్లేదు సార్.
అవునవును. మరి కొ- మళ్ళీ
అసలు లా దోమలు రావటానికి మేడం, లార్వాలు ఎక్కడ ఉన్నాయో ఆ లార్వాలు
ఫ్యాన్స్
ఉమ్.
లేకుండా చేస్తే దోమ రాదు మేడం.
మనకి అంతా
బ్లీచింగ్ వేసి
వాటర్ ఏడ స్టాక్ లేకుండా బ్లీచింగ్ కాదండి.
అంతా అండర్ గ్రౌండ్ Drainage sir.
ఉమ్.
లోపల అయితే ఇక్కడ ఇంక ప్లాంట్ దాని
ఫ్యాన్లు తిరుగుతున్నాయమ్మా? మీరందరూ పడుకునే ఫ్యాన్లు తిరుగుతున్నాయా? ఎక్కడ ప్రాబ్లం ఉందా? ఉమ్. ఉమ్? అమ్మ డల్గు లేదు కదా?
అయిపోయింది డల్ అట్టాగే ఉంటుంది సార్.
ఆ? లేదు లేదు. భోజనం చేసావా మధ్యాహ్నం? భోజనం చేసావా?
గట్టిగా మాట్లాడు.
ఏం పేరు నీ పేరు? ఆ. అమ్మాయి కొంచెం డల్గా ఉంది.
హెడేక్స్ ఉంది.
ఉమ్?
జాయిన్ అవ్వమని చెప్పేసి ఫోన్ చేశారు.
ఉమ్. ఓకే, అందరూ బాగా చదవాలా? ఓకేనా? ఓకే. ఉమ్. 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 ఇంగ్లీష్ ఉమ్. అన్నీ బాగా చదువుతున్నారా? ఉమ్. ఆ, పోర్షన్ ఎంతవరకు, సిలబస్ ఎంతవరకు అయిపోయింది? నవంబర్కి అయిపోవాలా? ఆ, అన్ని అన్ని సబ్జెక్ట్స్
అందరికీ
టెస్ట్ కండక్ట్ చేస్తాం.
ఎవ్రీడే వీక్లీ డైలీ టెస్ట్ ఒకటి ఉంటుంది సార్ సండే మాస్కి విజయవాడ అట్లా మళ్ళీ మనకి మన ఎఫెక్ట్ అయిపోయింది టెస్ట్లు.
ముప్పై శాతం నలభై శాతం చేయాలి.
మిగతా అయిపోయింది. చర్చిలో ఉన్నారు, పంపించారు.
రోజు డైలీ ఇస్తాం.
ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు? ఆరోగ్య విషయంగా ఏమైనా ప్రాబ్లం ఉందా? ఆ, ఉంటే చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. అర్థం అర్థమైందా? మనం మంచిగా కలెక్టర్ సార్ మంచిగా పరిచయం, ఇబ్బంది లేదు, క్లియర్గా చేస్తారు.
ఏది? ఆ.
అవసరమైతే సార్ కూడా వస్తారు ఒకరోజు. అర్థమైందా మీకు? ఇమీడియట్గా ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా ఏమైనా, ఆ? మంచిగా ఫుడ్ పెట్టకపోయినా ఏమి మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి. ఎందుకంటే మమ్మల్ని పంపించారు సార్ మీ దగ్గరికి. కలెక్టర్ సార్ మాకు ఆర్డర్ ఇచ్చారు, వాళ్ళు వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా తెలుసుకురమ్మన్నారు. అందుకే ఈరోజు తుఫాన్ అమ్మ తెలుసు అందరికీ తెలుసా? ఈ విషయం పోయినసారి కూడా మేము తుఫాన్లో వచ్చాం, గుర్తుందా మీకు? గుర్తుందా?
సండే వచ్చారు.
ఆ.
ఇప్పుడు అమ్మాయి సిక్స్త్లో ఉంది సార్.
ఆ?